జాబ్ క్యాలెండర్ కాస్త జోక్ క్యాలెండర్ అయిపోయిందన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలిస్తామని అశోక్ నగర్లో రాహుల్ గాంధీ మాట్లాడి ఇప్పుడు ఇచ్చింది ఏంటని ప్రశ్నించారు. జాబ్ క్యాలెండర్పై చర్చకు భయపడ్డారని, చర్చించకుండా పారిపోయారన్నారు. ఇక జాబ్ క్యాలెండర్ అంశంలో భవిష్యత్తులో పోరాటం చేస్తామని బీఆర్ఎస్ ప్రకటన చేసింది.
రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ ఒక జోక్ క్యాలెండర్గా మారిందని చెప్పొచ్చు. It's a trash, బక్వాస్. అంటే ఇలా రాష్ట్ర నిరుద్యోగ యువతను కాంగ్రెస్ పార్టీ దగా చేసింది, మోసపుచ్చింది. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆ రోజు మొదటి సంవత్సరమే మేము రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పి వాళ్ళ ఏఐసిసి నాయకుడు రాహుల్ గాంధీ వచ్చి నాది గ్యారంటీ అని నమ్మబలికాడు. ఇంత స్పష్టంగా రాశారంటే two lakh appointments in the first year, మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి గల్లీ నుంచి ఢిల్లీ దాకా నమ్మబలికారు. పత్రికల్లో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారు, ఎలక్షన్ ప్రచారంలో ఊరూరికి చెప్పారు, నిరుద్యోగ యువతకు బస్సులు పెట్టి గ్రామాల్లో పంపించి ఊర్లలో ప్రచారం చేయించి ఓట్లు వేయించుకున్నారు. గద్దెనెక్కినాక ఇవాళ మాట మార్చిండ్రు. ఓడ దాటదాకా ఓడ మల్లప్ప, ఓడ దాటినాక బోడ మల్లప్ప కథ ఉన్నది ఇలా రేవంత్ రెడ్డి కథ.